Hi, hello, good morning, welcome back to our channel. నేను మీ తేజస్విని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? సో అయితే చాలా బాగున్నాం. సో పిల్లలు అయితే వచ్చేసారు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా హడావిడిగా ఉందన్నమాట. సో ఈరోజు మార్నింగ్ నుంచి వీడియో తీద్దామనేసి అయితే అనుకున్నాను, కానీ బట్ నాకు టైం అయితే దొరకలేదు. పాప అయితే వాటర్ వంపేసింది, చూసుకోలేదు, కొద్దిగా మిస్ అయినట్టు స్కిడ్ అవుతుంది ఇప్పుడు నాకు. సో బట్టలు అయితే అన్నీ మొత్తానికి మిషన్కి అయితే వేసేసాను నైట్, అన్నీ ఆరిపోయాయి. సో ఇంకా అవి తీసి లోపల మడత పెట్టాలన్నమాట. సో ఎప్పుడైతే ఫ్రెష్ అయ్యాను ఫ్రెండ్స్, తినాలన్నమాట ఏదైనా, కొద్దిగా ఆకలేస్తుంది. టైం వచ్చేసి 9:30 అవుతుంది అనమాట. సో ఈరోజు మార్నింగ్ ఇడ్లీ సాంబార్ అయితే చేశాను. కొద్దిగా పిల్లలకి జీరా రైస్ చేసింటే అది కొద్దిగా ఉంది, ఎక్కువేం లేదు. రవ్వ అంతుంది అంత, ఇగోండి ఏదో ఒక మూల ఉందన్నమాట రవ్వ అంతా. ఇప్పుడు నా మధ్యాహ్నానికి అయితే చికెన్ ఉంది. ఇంకా పిల్లలు నేనైతే సాంబార్ తినేసానండి. చికెన్ ఉంది, బట్ పిల్లలు చికెన్ తినరు, ఎక్కువగా ఇష్టపడరు అనమాట వాళ్ళు. సో అలాగే నాకు కూడా ఎక్కువ చికెన్ తినబుద్ధి కాదు. సో చికెన్ తినగలను కానీ అది పళ్ళలో చిక్కుకుంటుంది కదా, సో నాకు అస్సలు ఇష్టం కాదు. సో ఇప్పుడు ఇడ్లీ సాంబార్ అయితే తినేద్దాం. సో టైం వచ్చేసి 9:30 10 అవుతుంది ఫ్రెండ్స్ దగ్గర దగ్గర. పిల్లలు అందరూ తినేసారు, మా ఆయన కూడా ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోయారు. సో రేపటి నుంచి వీలైనంత అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా వీలైనంత వరకు తీయడానికి ప్రయత్నం చేస్తాను రేపటి నుంచి. సో ఈరోజు నేను లేసింది 7 కల్లా లేసాను. ఏమంటే ఇంకా ఇడ్లీ రుబ్బు అలాగే దోశ రుబ్బు ఏదో ఒకటి ఉంటుంది కాబట్టి సరిపోతుంది. లేకపోతే లేట్గా లేస్తే తిండికి చాలా అవస్థ పడాలి. మార్నింగ్ పిల్లల టిఫిన్కి 8కే వాళ్ళకి 8:30కి అంతా స్కూల్లో ఉండాలి, 8కి అంతా వాళ్ళు ఫుల్ రెడీ అయిపోవాలన్నమాట. సో ఇంకా ట్రాఫిక్ ఉంటుంది కదా, బెంగళూరు అంటేనే ట్రాఫిక్ తెలిసిందే. వాళ్ళు వెళ్ళడానికి ఇంకా నేను 8కి అంతా ప్రిపరేషన్ చేసేసి వాళ్ళని రెడీ చేసేస్తే హ్యాపీగా అంటే నిదానంగా నెమ్మదిగా వెళ్ళగలరు. నేనే ఇంట్లో లేట్ చేశాను అనుకో వాళ్ళకి ఇంకా లేట్ అయిపోతుంది అనమాట పాపం. సో అది మ్యాటర్. ఇడ్లీకి సాంబార్ చాలా అంటే చాలా బాగా కుదిరింది. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే తినేసారనమాట. సో కడుపు నిండి కంటారు నిద్ర వస్తుంది అంటారు కదా, సో నాకు కూడా ఇప్పుడు అలాగే ఉందన్నమాట. పడుకుంటే చాలా అలాగే నిద్రపోదామా అన్నట్టుంది. బట్ నిద్రపోతే పని అవ్వదు ఫ్రెండ్స్, పని ఎక్కడిదక్కడే ఉందన్నమాట. అంటే ఇంకా నేను మా ఆయనే ఉంటే ప్రతి ఒక్కటి అలాగే క్లీన్ చేసుకుని అలాగే అలాగే పెట్టేస్తా. కానీ పిల్లలు ఉంటే అలా కాదు కదా. సో వాళ్ళకి టైం ఎక్కడ టైం అయిపోతుంది అన్నట్టు ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయాలి. సో ఒక్కటి తీసేదానికి బదులు రెండు తీసేసి బయట పెట్టేస్తాం అనమాట. సో ఇంకా మళ్ళీ ఎత్తి పెట్టుకొని కూర్చోవాలి.
సో ఇంకా నేను కూడా అలాగే ఎక్కడికక్కడ తీసి పెట్టేశాను. ఒకసారి చూపిస్తా చూడండి ఎలా ఉందో. సో ఎప్పుడు చూపిస్తాను చూడండి, మళ్ళీ క్లీన్ చేసిన తర్వాత చూపిస్తా చూడండి. సో రోజు ఇదే గొడవ అయిపోయింది నాకు. ఇగో అండి ఇటు చూడండి. సో అంటే ఇంక ఇది మార్నింగ్ సాంబార్ చేసింది, ఇది రైస్కి అనమాట. అదే వాళ్ళకి జీరా రైస్ చేశాను కదా. సో ఇంక ఇవి ఇడ్లీలు వేసా, వాళ్ళకి చల్లగా అయిపోతాయేమో దీంట్లో వేసాను. సో ఇంకా అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఇది వచ్చేసి చట్నీ పొడి అనమాట. ఇంకా వాటర్ బాటిల్ అన్నీ మామూలుగానే ఉంటాయిలేండి. కిచెన్ చూడండి ఎలా ఉందో, చూసారా, ఇదన్నమాట. సో ఇంకా ఇప్పుడు ఇవన్నీ మనం అన్నీ క్లీన్ చేయాలి, ఇంకా చేయలేదండి అనుకోండి. ఇంకా వంట పని వచ్చేసి ఏం లేదనుకోండి, మధ్యాహ్నానికి చేసిన రైసే ఉంది. సో చికెన్ ఉంది, ఇంకా సాంబారు ఉంది. ఇంకా అంటే వంట పని అయితే లేదు ఇంకా నైట్ వరకు. పిల్లలకి కూడా బాక్స్ అయితే తీసుకెళ్ళారు కదా, మా ఆయనకి నాకైతే రైస్ ఉంది, చికెన్ ఉంది. ఇంకా మ్యాక్సిమం ఈ రోజు అయితే రీల్స్ వీడియోస్ అయితే కంప్లీట్ చేయడానికి అయితే ట్రై చేసా. చాలా రోజులు అయిందనమాట అసలు రీల్స్ చేయక, వీడియోస్ కూడా ఈ మధ్య అప్లోడ్ చేయలేదులేండి. సో అందరూ చాలామంది అడుగుతున్నారు, అంటే నా మోజ్ ఫ్రెండ్స్ కానీ అలాగే ఇన్స్టాగ్రామ్ ఫ్రెండ్స్ కానీ అడుగుతున్నారు కదా, సో మీరు ఎక్కడ ఉంటారు ఎక్కడ ఉంటారు అనేది. ఎవరికి చెప్పినా కూడా నేను బెంగళూరు అనే చెప్తాను. సో ఉన్నది బెంగళూరు ఫ్రెండ్స్, కానీ మా ప్రాపర్ ఇక్కడ కాదనమాట. సో ఒకప్పుడు మాకు అనంతపూర్ డిస్టిక్ ఉండేది, ఇప్పుడు సత్యసాయి డిస్టిక్ అయిందనమాట. సో సత్యసాయి డిస్టిక్ మాకు దగ్గర అనుకోండి అనంతపూర్ కంటే. సో మన వీడియోస్ ఎవరైనా చూస్తున్న వాళ్ళు సత్యసాయి డిస్టిక్ కానీ, అదే పుట్టపర్తి, అనంతపూర్ కానీ, కదిరి, హిందూపూర్ ఈ సరౌండింగ్స్లో ఎవరున్నా కూడా మీ ఊరి పేరు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్సెప్ట్ చేయండి, ఓకేనా. సో ఈరోజు మ్యాక్సిమం రీల్స్ కంప్లీట్ చేద్దాం అనేసి అనుకుంటున్నా ఫ్రెండ్స్. రీల్స్ అయితే ఈ మధ్య చేయలేదన్నమాట, టైం కుదరలేదు. ఇంకా ఎందుకు ఈరోజు మధ్యాహ్నం అయితే. సో ఎప్పుడైతే ఇంటికి వచ్చాను ఫ్రెండ్స్, చాలా అంటే చాలా మండిపోతున్నాయి అన్నమాట ఎండలు. ఫస్ట్ స్నానం అయితే చేయాలి, పిల్లల్ని కూడా తీసుకొచ్చేసాను. ఇప్పుడు వీళ్ళకి ఇద్దరికి రస్నా అయితే కలుపుతున్నా. సో బ్యాగ్స్ అన్ని వెనక్కి వేసేసారు చూడండి, లంచ్ బ్యాగ్స్ అన్నీ ఇక్కడ పెట్టేశారు. ఏ రా నీ బాధ?
జ్యూస్.
వాటర్.
దానికి వాటర్ అమ్మ మిక్స్ చేస్తుంది వాటర్. ఏం అట్లయిపోయింది అప్పుడే?
ఎయ్యి.
ఎయ్యి ఇంకా ఈ కాల కాల.
సో రస్నా పౌడర్ అయితే వేసాను, మనకు ఆల్రెడీ ప్యాకెట్స్ దొరుకుతుంటాయి కదా అండి. రస్నా ప్యాకెట్ ఒకటైతే వేసేసాను అనమాట. సో ఒకటికి అక్కడ ఫుల్ఫిల్ కాలేదు.
ఇంక ఇవి రెండు ఉన్నాయి. ఈ ఒక్క ప్యాకెట్కి ఇంత వచ్చింది, కానీ ఎందుకో నాకు టేస్ట్ అనిపించలేదు అనమాట. ఓన్లీ రస్నా పౌడర్ మనకి ఆల్రెడీ రెడీమేడ్ దొరుకుతాయి. ఇంకొక హాఫ్ ప్యాకెట్ వేస్తాను, అప్పుడు టేస్ట్ ఏమైనా వస్తుందేమో. టేస్ట్ కాదు, ఇందులో కలర్ సరిగా కనిపించలేదు కదరా.
ఏం గుడ్డు.
కొద్ది కొద్ది వెయ్యి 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 నాన్న.
ఏం ఇట్లా కలర్ అవుతుంది? చేంజ్.
అదంతే కదా.
నెక్స్ట్.
నడుచుకుంటూ వచ్చినావా? నిజం చెప్పు, నిజం చెప్పు.
నిజం.
బండిలో వచ్చింది ఎవరు?
నువ్వు.
నువ్వు నడుచుకుని వచ్చినావా?
ఒకటి తాగుతుంది.
బాగుందా?
బాగుందంట.
బొమ్మకేం దాపదలే తల్లి, నువ్వు దాపమ్మా, నువ్వు తాగమ్మా. బాగుందా లడ్డు టేస్ట్?
బాగుంది, సూపర్.
ఎట్లుంది? సూపరా?
అదే ఎట్లా పెట్టాలి కానీ ఇట్లా.
నేనైతే ఇంకా చూడలేదు. నిజంగానే బాగుంది. అంటే ప్యాకెట్స్ వేస్ట్ అనుకున్నాను, బట్ ట్రై చేద్దాం ఒకసారి అని వచ్చే దారిలో ఒక 3 ప్యాకెట్స్ తీసుకొచ్చాను అనమాట.
అయిపోయా
2 కలిపాను, 1 అలాగే పెట్టాను. సో 3 అంటే 3 గ్లాసెస్కి 2 ప్యాకెట్లు కంప్లీట్ అయ్యాయి.
మా అయిపోయా.
అయిపోయిందా నాన్న? వెరీ గుడ్.
ఎంత బిరుగు తాగుతూ చూడు.
చూడండి, లేకపోతే ఇంట్లో బోరింగ్ బోరింగ్గా ఉంటుంది. సో పిల్లలు వచ్చాక ఇంట్లో కొంచెం బాగా అనిపించింది.
అయ్యయ్యో ఇస్తావా?
ఏమంటే కొంచెం దయ్యాలి కదా, అల్లరి ఎక్కువ.
అమ్మా అమ్మ ఫోన్ ఫోన్ ఫోన్.
ఫోన్ వస్తుందా? సో ఫ్రెండ్స్ ఇప్పుడు రీల్స్ అన్నీ అయిపోయాయి అనమాట. సో ఇంతసేపు పట్టింది, చాలాసేపు అయింది అనమాట. అందుకే ఇంకా వీడియో అయితే తీయలేకపోయాను. సో ఇప్పుడు ఇంకా పిల్లలతో అయితే హోంవర్క్స్ అలా రాపిచ్చేయాలి. సో వాళ్ళ హోంవర్క్స్ రాసేసిన తర్వాత ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తాను. తీసి పెట్టుకుంటూ ఉన్నారు ఇంకా. తీనానా తొందరగా. ఇప్పుడే పిల్లల హోంవర్క్ అయితే ఫినిష్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇగోండి పిల్లదయ్యాలు ఇద్దరు ఇక్కడే ఉన్నారు. సో ఇంట్లో వర్క్ కూడా అయిపోయింది. సో ఏం లేదు. ఇంకా ఏంటి, కర్రీస్ 2 వెయిట్ చేశాను, అవి ఇంకా స్టవ్ మీదే ఉన్నాయి. ఇగోండి టేబుల్ మొత్తం ఖాళీ ఉంది. రైస్ ఒకటి ఇప్పుడు చేశాను, రైస్ ఒకటి ఉంది. ఏ రా, ఎందుకు రా నన్ను కొడుతున్నావు? చూడండి, రా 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 ముందర ముందర రా రా. సో అదనమాట. సామాన్లు బోల్డ్ సామాన్లు ఉన్నాయి. సో బోల్డ్ అన్ని కడిగేసాను. సామాన్లు అయితే ఏం లేవు, ఇగోండి అన్నీ కడిగేసాను అనమాట. ఇంక ఈ కర్రీస్ కూడా వేడి చేశాను. ఇప్పుడు ఇగోండి ఇక్కడ ఉన్నాయి చూడండి, వేడి చేసి
మా నువ్వు దీంతోనే కదా మరి రోజు పొటాటో ఫ్రై చేస్తావు.
పొటాటో ఫ్రై, పొటాటో ఫ్రై కాదు నాన్న, పొటాటో చిప్స్. ఇంక ఇప్పుడు ఇవి పిల్లలకి తినిపెట్టేస్తే ఇంకా అవి కూడా కడిగేస్తాను. పనా పనా.
చిని అబ్బా, అట్లా అనకూడదు.
అబ్బా అబ్బబ్బబ్బబ్బ.
అయితే మొదలు లైవ్ కూడా పెట్టేసాను. పిల్లలు కూడా ఇద్దరు పడుకున్నారు, మేము పడుకోవడమే అన్నట్టు. సో టైం వచ్చేసి 10 అవుతుంది. Okay friends, bye, good night, all of you. So ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే పక్కన బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకుని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక కామెంట్ అయితే చేసేయండి. ఓకేనా? Bye bye.